ఈ మహాసేన రాజేష్ లాంటి వాళ్ళు యాక్సిడెంట్ జరిగినప్పుడేమో ఇది ఖచ్చితంగా మర్డరే అని చెప్పి ముందుకు రావడం, మీడియా ముందుకు రావడం, మాట్లాడడం, హైప్ చేయడం ఇదంతా చేసి కొన్ని రోజుల తర్వాత ఇది కేవలం యాక్సిడెంటే, దీని వెనకాల ఎవరు లేరు అని ఇట్లా మాట్లాడడం, ఇది కంప్లీట్గా డైవర్ట్ చేసినట్టు కదా, దీని గురించి ఏం చెప్తారు?
మహాసేన రాజేష్ గారు ఫస్ట్ చూశాను, తర్వాత చూశాను. గవర్నమెంట్ మీద ఆయన అదేంటంటే గవర్నమెంట్లో ఉన్నాడు కాబట్టి, ఆయన గవర్నమెంట్ సపోర్ట్ ఉంది కాబట్టి గవర్నమెంట్ని ఏదో బదనాం చేస్తున్నారనే ఉద్దేశంతో అన్నారు. తప్పు. మీకు మీరు డిక్లేర్ చేయడానికి, నాకు నేను డిక్లేర్ చేయడానికి కాదు. ఇన్వెస్టిగేషన్ సాఫీగా జరగాలి. Investigation report investigation officer announce చేయాలి తప్ప మీకు నాకు రైట్ లేదు. ఇన్వెస్టిగేషన్లో అది ఏం జరిగింది ఏంటనేది ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్కి మనం సపోర్ట్ చేయాలి తప్ప చనిపోయాడు మర్డర్ అని చెప్పడానికి రైట్ లేదు, మనం యాక్సిడెంట్ అని చెప్పడానికి రైట్ లేదు, ఏది నిర్ధారణ చేయడానికి రైట్ లేదు. ఎందుకంటే నిర్ధారణ చేయాల్సింది, బయట పెట్టవలసింది is government, బయట చెప్పవలసింది మనకి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ఏదైనా రిపోర్ట్ తప్పు ఉంది అంటే మనం హైకోర్టుకి వెళ్ళొచ్చు, లేకపోతే మనం సిబిఐని అడగవచ్చు, లేకపోతే హైకోర్టు వారిని మనం ఇంకోటి ప్రశ్నించవచ్చు, చాలా ఉన్నాయి. కానీ అప్పుడు దాకా మనం మనంత మనం డిక్లేర్ చేయకూడదు. ఫస్ట్ ఆయన మర్డర్ అన్నాడు, తర్వాత వచ్చి యాక్సిడెంట్ అన్నాడు. ఓకే, ఆయన దేనికి మాట్లాడుతున్నాడు, ఎందుకు మాట్లాడుతున్నాడు, గవర్నమెంట్ సపోర్ట్గా మాట్లాడుతున్నాడా? లోకేష్ గారు వచ్చి ఎస్ లోకేష్ గారు సపోర్ట్ చేశారు, చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ చేశారు, పవన్ కళ్యాణ్ గారు రాలేదు, అక్కడ లోకల్ ఎంపీ రాలే, లోకల్ ఎంపీ మా ఎవరు పురంధేశ్వరి గారు సపోర్ట్ చేయలే, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం ఆయన సపోర్ట్ చేయలే, సోము వీర్రాజు గారు సపోర్ట్ చేయలే. అంటే సనాతన ధర్మం అంటే ఏంటో తెలుసా? అన్ని మతాలు, అన్ని కులాలు అందరూ ఒక్కటే ఉండాలి, అందరూ అందరుగా చూడాలి. మన రాష్ట్రం మనం నడుపుతుంది, అన్ని కులాలు అన్ని మతాలు ఓటేస్తే మనం గెలుస్తాం. కనుక దయచేసి పవన్ కళ్యాణ్ గారు దీని మీద సీరియస్గా రియాక్ట్ అవ్వాలి. అలాగే పురంధేశ్వరి గారు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు, స్టిల్ రాజమండ్రి ఎంపీ, సోము వీర్రాజు గారు is MLC, ex president. వాళ్ళు ఇమ్మీడియట్లీ వాళ్ళ రాజమండ్రిలో జరిగింది కాబట్టి దాని మీద ఇమీడియట్లీ రియాక్ట్ అవ్వకపోతే it's correct కాదు. కనుక పవన్ కళ్యాణ్ గారు పెద్ద మనసుతో ఇమీడియట్లీ రియాక్ట్ అవ్వాలని కోరుకుందాం. అలాగే పురంధేశ్వరి గారు అందరూ రియాక్ట్ అవ్వాలి. అవి న్యాయం జరిగే విధంగా చూడాలి. ఎందుకంటే ఒక మతానికి బోధకుడైనా కనుక అది ఏం జరిగింది అనేది ప్రజలకు తెలియాలి, అందరికీ తెలియాలి, అందరికీ తెలియాలని కాబట్టి మీరు సీరియస్గా తీసుకోవాలి. ఇది ఆల్రెడీ లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు ముందే రియాక్ట్ అయ్యారు కనుక ఐజీ గారు, డీజీపీ గారు అందరూ కూడా దాంట్లో యాక్టివ్గా చేస్తున్నారు. ఇన్వెస్టిగేషన్ మీద నమ్మకం ఉంది, ఇన్వెస్టిగేషన్ మీద నమ్మకం ఉంది కనుకే ఇన్వెస్టిగేషన్ చేసిన దాకా ఆగాలి అంటున్నాం. కానీ ఈలోగా ఈ సోషల్ మీడియా ఆగాలి అంటే వాళ్ళ మిస్సెస్ కొన్ని నిజాలు బయట మాట్లాడాలి, క్రైస్తవ సోదరులకు భరోసా ఇవ్వాలి, క్రైస్తవ సోదరులకు ఇది నిజం, ఇది అబద్ధం, ఇది నిజం, ఇది అబద్ధం, దేవుడు గొప్పవాడు అని చెప్పవలసిన బాధ్యత ఆమెకు ఉంది. కాబట్టి ఆమె నోరు విప్పి మాట్లాడండి అమ్మ. ఒక్కసారి మీరు ఇది రాజకీయం చేయొద్దని ఒక్కసారి మాట్లాడి మళ్ళీ ఒక వీడియో పెట్టండి, ఇది క్రైస్తవ సమాజం కోసం పెట్టండి. కన్నీరు పెట్టుకొని బాధపడుతూ ఉన్నారు, కన్నీరు ప్రార్థన చేస్తున్నారు చాలామంది, ఏం జరిగింది ఏంటి, ఎందుకు మా మీద ఈ అబండాలు అని అనుకుంటున్నారు. కాబట్టి వాళ్ళందరికీ ఒక మన క్లారిటీ ఇవ్వాల్సిన బాధ్యత మీ మీద ఉంది కాబట్టి నేను కోరుకుంటున్నాను. Thank you very much. Thank you.